హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి bagara rice ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఇవి బాస్మతి రైస్ అండి. ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకోవాలి. శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాక ఇలా నానబెట్టుకోవాలి. వీటికి కావాల్సిన మసాలా దినుసులు నోట్ చేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, 4-5 లవంగాలు, అనస పువ్వు, 3 ఇలాచీలు, చిటికెడంత సాజీరా, పుదీనా, ఇది కొత్తిమీర, మీడియం సైజు ఉల్లిగడ్డ, 3 పచ్చిమిరపకాయలు. చేయి విధానం చూడండి. చేయి విధానము ముందుగల స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇక్కడ ఒకటి మర్చిపోయినా, మీకు చెప్పడం మర్చిపోయినా, ఫ్రెష్గా రుబ్బుకున్న మసాలా అండి. మళ్ళీ ఒకసారి నోట్ చేసుకుంటారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా రుబ్బుకున్నది. అలాగే బాస్మతి రైస్ అరకిలో, మసాలా దినుసులు, పుదీనా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు. ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూడండి. గిన్నె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బగారన్నంలోకి ఒక గంట నూనె, ఒక గంట నెయ్యి. నెయ్యి ప్లేస్లో డాల్డా అయినా వేసుకోవచ్చు. నా దగ్గర డాల్డా లేదు కాబట్టి నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడయ్యాక మసాలా దినుసులు వేసుకుందాము. 2 బిర్యానీ ఆకులు, అలాగే ఇలాచీలు, లవంగాలు, మరాఠీ పువ్వు, అలాగే సాజీరా. ఇవన్నీ ఇలా చిటపటలాడినాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా ఉడికినాక 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి.
కొత్తిమీర పుదీనా వేసుకొని ఇలా కలుపుకున్నాక ఇందులో ఎసరు అయితే పోసుకుందామండి. ఈ గ్లాస్ తోటి అయితే 2 గ్లాసులు, 2 గ్లాసులు బియ్యం అయితే అరకిలో అయినాయండి. ఇది పావు కిలో గ్లాసు. నీళ్ళు 2 గ్లాసులు బియ్యానికి 3.5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే మనం నూనె, మసాలాలు అలాగే నానబెట్టుకున్నాం కాబట్టి ఒక అర గ్లాసు తక్కువ పోసుకోవాలి నీళ్ళు. 3, 3.5. సారీ అండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఘాట్ అనేది అలా వచ్చిందండి. ఓకేనా? మంచి అప్పటిదప్పుడు దంచుకుంటే బాగుంటుంది. చూడండి, నీళ్ళు అయితే మంచిగా మసులుతున్నాయి. ఉప్పు కలిసిందా లేదా అని ఒకసారి అయితే టేస్ట్ అయితే చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందండి. కొంచెం తక్కువైనా ఏం కాదు కానీ ఎక్కువ కావద్దు, మళ్ళీ మనం కర్రీలలో వేస్తాం కదా, అందుకోసమే కొంచెం అయితే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు రాకుండా ఇలా రైస్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ తోటి మనము బగారన్నం వండుకుంటే ఒక్కసారి రెండు సార్లనే కలుపుకోవాలండి, ఊకే కలుపుకోవద్దు. అదే మనం నార్మల్ రైస్ అయితేనేమో ఒక 3-4 సార్లనైనా కలుపుకోవచ్చు. ఇవి ఒకసారి రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వేయగానే ఒకసారి కలుపుకోవాలి, మధ్యలో ఒకసారి కలుపుకుంటే చాలు. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం మూత ఓపెన్ చేసుకొని ఉండాలండి, పొంగిపోతుంది. ఎసరు ఇలా దగ్గర పడినప్పుడు ఒక్కసారి కలుపుకోవాలి. ఇంతే అండి, మళ్ళీ మధ్యలో కలుపుకోవద్దు.
ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మొత్తం ఫుల్ పెట్టేసాను. చూడండి, మనకు రైస్ అయితే మంచిగా ఎసరంతా పోయింది. కానీ ఇది ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఇదైతే ఇలా స్ట్రైట్గా ఉంది కదా ఈ అన్నము, కొంచెం వంగినట్టు పువ్వులు పువ్వులు పైకి ఇలా తేలితే అప్పుడు మనకు మంచి ఉమ్మగిలినట్టు అండి. ఇప్పుడు చిన్న మంట పైన పెట్టుకోవాలి. ఓకే అండి, మనకు రైస్ అయితే రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో, పుల్లలు పుల్లలుగా ఇలా వంకరగా తిరిగితే మనకు రైస్ అయితే రెడీ అయినట్లే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.